మరి ఈరోజు వీరికి రవి యొక్క గ్రహచార విషయం చేత అనుకూలమైన ఫలితాల చేత గ్రహము యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగించే గ్రహస్థితి ఈరోజు కలదు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ సుఖంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు రాగలవు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపార అనగా స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలలో అధికమైనటువంటి ధన సంపాదన కలిగి ఉంటారు. ఈ యొక్క రాశికి అధిపతి కావున రవి యొక్క గ్రహకారకత్వం చేత ఏ రంగంలో ఉన్నా కానీ ఆ రంగం వారికి ఎటువంటి సమస్యలైనా పరిష్కారం కాగలవు. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. దాని వలన సంఘములో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగస్తులైతే కనుక ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందగలరు. వ్యవసాయ వాణిజ్య రంగం వారు మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, మోటార్, మెకానిక్ ఇత్యాది యొక్క రంగముల వారికి మంచి లాభసాటిగా ఉంటుంది. మరియు చిరుధాన్యాల వ్యాపారులకు, చిరు వ్యాపారులకు అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్, స్టేషనరీ, టైలరింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Australia, Singapore, Malaysia ఇత్యాది రంగం వారికి గ్రహచార గోచార స్థితులు మంచిగా ఉన్నాయి. కావున అధికమైన లాభాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.